అరే నీకు సిగ్గు శరం మానం మర్యాద ఏమన్నా ఉన్నాయంట్రా? ఐదు వేలు తీసుకున్నావు, ఐదు నెలలు అయింది, ఇంతవరకు ఇవ్వలేదు. ఏయ్ నీకు డబ్బులే కదా కావాల్సింది, పద ఇస్తాను.
A few moments later.
మామా నువ్వు నా ఫ్రెండురా, నా డబ్బులు నీ డబ్బులు కదా, ఎంత కావాలో చెప్పిస్తాను. ఏయ్ పోరి, I love you.
ఎవర్రా నువ్వు? నా బట్ట చెప్పు తీసి కొడతా.
కోటి రూపాయల డబ్బులు, ఏడు చివర్లు బంగారం, రెండు ఇల్లులు, పది కోట్లు విలువ చేసే స్థలాలు, ఇవన్నీ
అవునా? అయితే I love you two.
ఇవన్నీ సంపాదిద్దాం అనుకున్నా, కానీ సంపాదించలేకపోయా. అరే అందోడు వెయిట్ చేయాలరా, బండి తీసుకెళ్ళి రెండు గంటలైంది. మా నాన్న బయటికి వెళ్ళాలని తెగ తిడుతున్నాడు. నిన్నేదో ఈఎంఐకి డబ్బులు కావాలన్నావు. నాన్న ఈరోజు బండి రాదులే, నువ్వు ఆటోకి వెళ్ళు.
ఏమండి, మన అబ్బాయి కాలేజ్ పోవట్లేదంట, ప్రిన్సిపాల్ ఫోన్ చేసి చెప్పారు.
ఎరా కాలేజీకి వెళ్ళట్లేదంటే ఎందుకురా నువ్వు? ఏమే మన అబ్బాయి కాలేజీకి వెళ్తున్నాడే, ఆ ప్రిన్సిపలే సరిగ్గా చూడలేదనుకుంటా. ఏమండి పక్కింటి సుజాత వాళ్ళ ఆయన వాషింగ్ మిషన్, ఏసీ, ఫ్రిడ్జ్ ఇవన్నీ కొన్నారంట, మీరు ఉన్నారు దేనికి? వారం క్రితం వాళ్ళ ఆయన రెండు వేలు తీసుకున్నాడు, చేసుకోమంటావా? అయితే సామాన్ ఏం వద్దులే. బంగారం, ఒక చీర కొంటే ఇంకో చీర ఫ్రీ అని నీకోసం రెండు చీరలు తీసుకొచ్చా బంగారం.
నేనంటే ఎంత ప్రేమండి మీకు.
అమ్మా, పప్పు డబ్బాలో వెయ్యి రూపాయలు కనిపించట్లేదు.
ఏంట్రా?
లేదు సార్, ఈరోజు నరికే తీరుతా. రే మామ మామ అలా చేయటం వల్ల మన ప్రాణానికి ప్రమాదకరం రా. ఏయ్ నేను ఒక్కసారి ఫిక్స్ అయ్యాక నరికే తీరుతా. హలో గాయస్, పెళ్ళైన ఐదు నెలలకి నేను దుబాయ్ వెళ్ళాను. మా ఆవిడికి సర్ప్రైజ్ ఇవ్వడం కోసం ఇండియా వచ్చాను. పదండి ఇంటికి వెళ్దాం. డార్లింగ్ నేను వచ్చేసా, సర్ప్రైజ్. ఇదేంట్రా ఇది, నా ఇల్లేనా? ఏమండి రెడీగా అండి, మా నాన్నగారు ఫోన్ చేశారు, మిమ్మల్ని తీసుకురమ్మన్నారు. నేను రానుపో ఏదో నాయల ఇంటికి, మొన్న వస్తే అవమానించాడు మీ నాన్న, ఆస్తి పంచుతున్నాడంట. ఏమే రావే త్వరగా, బంగారం లాంటి మామయ్య వెయిట్ చేస్తుంటాడు. ఏం లేదు ఫ్రెండ్స్, నిన్న శాలరీ పడ్డాయని మా ఆవిడికి ఫోన్ చేసి చెప్పా, వచ్చేటప్పుడు సరుకులు తీసుకొస్తాను, పిల్లల బట్టలు తీసుకొస్తాను, ఇంటి అద్దె కట్టుకుందామని. అట్లా ఫోన్ చేసి ఇట్లా పెట్టేశానో లేదో ఎమ్మటే ఈఎంఐ కట్ అయిపోయినాయి. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఇంటికి పోతేనేమో మా ఆవిడ తిడుతుంది, ఇంటికి రాకపోతేనేమో మా అమ్మ తిడుతుంది. పల్లెటూరులో పెళ్ళి కాని అబ్బాయి పరిస్థితి. యారో వెంకటేశు, ముప్పై సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా పెళ్లి చేసుకోరు నువ్వు? పెళ్ళి అయిన తర్వాత అబ్బాయి పరిస్థితి. అబ్బా బాబాయ్, పెళ్ళైన కానీ నీ కష్టాలు పల్లెపోతున్నాను బాబాయ్. ఆకలైనప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నారు నువ్వు? నరకు దెంగుతా మార్కెలోడు నిన్ను, మీరే చేసుకోమంటారు, మీరే వద్దంటారు. ఏమే ఈరోజు ఆఫీస్ సెలవు, ఎక్కువ మాట్లాడాలంటే గుద్దేస్తా.
నిజమే, ఈరోజు ఆఫీస్కి సెలవు. ఓ ఆఫీస్కి సెలవు, సర్లే రండి. నా బతుకు, దీనికి అనవసరంగా సెలవు అని చెప్పాను. ఆఫీస్కి పోయినా ఫ్రెండ్స్తో కలిసి తిరిగేవాడిని ప్రశాంత్. చూడండి సార్, పళ్ళు వీకేటప్పుడు కొంచెం నొప్పిగా ఉంటుంది, అరవకూడదు. ఆపరేషన్ అయిపోయింది సార్, రెండు నెలల్లో తగ్గిపోయింది. మీ ఫీజు వచ్చేసరికి ఇరవై వేలు సార్. అయ్యా ధర్మం చేయండి అయ్యా, అన్నం తినక నాలుగు రోజులైంది అయ్యా. ఏంటి నాలుగు రోజులైంది అన్నం తినక? తీసుకొస్తానుండు. ఇదిగో ధర్మం, తీసుకొని వెళ్ళి నాలుగు రోజులు అన్నం తినిపో. నా కొడకారే, నువ్వు మనుషులు మింగితే పెట్టినవా గొడ్లు మింగితే పెట్టినవారా? ప్రేమ అంట ప్రేమ, నా పరువు తీయటానికి కదరా నువ్వు ప్రేమించింది. నా కడుపుని చెడబుట్టావు కదరా, నా ఇంట్లో నేను బయటికి పోరా. ఏం బాబాయ్, ప్రేమించిన దానికి ఇంట్లో నేను గంటేస్తావా? పెళ్లి చేస్తే వాడే ఇంట్లో పడి ఉంటాడు. అరే ఎవరో చెప్పురా అమ్మాయి, నేను తీసుకొచ్చి పెళ్లి చేస్తా. ఆ పక్కి రమేష్ రా.
కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.
సార్ రేపు నాకు సెలవు కావాలి, మీరు ఇచ్చిన అయ్యే పైన రేపు నేను సెలవు తీసుకుంటాను. సరే రేపు నిన్న ఆఫీసులో మాకు మానేసి. సార్ అలా అనమాకండి సార్, నా భార్య నాకు అన్నంగానే పెట్టదు.